నిషి యువరాజులని తీసుకొని జగదాత్రి కేదార్లు ఇంటికి రాగానే నిషి యువరాజులకి తగిలిన దెబ్బలని చూస్తూ కౌశికి, వైజయంతి, సుధాకర్ కంగారుగా, అయ్యో ఏంటి యువరాజ్, ఏంటమ్మా నిషిక మీకు దెబ్బలేంటి అని అడుగుతూ ఉండగా వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. అప్పుడు కేదార్ ఒక్క అడుగు ముందుకు వేసి, నేను చెప్తానక్క అని అంటూనే, అక్క మీరింకా నాకు మూడు నెలలు మాత్రమే టైం ఉంది అన్నారు కదా, అందుకని నేను జగదాత్రి ఇద్దరం జేడీకేడీల హెల్ప్ తీసుకొని సాక్ష్యాలని వెతకడానికి ఆదిత్యపురం వెళ్ళాం అని అంటూ అక్కడ గుమస్తా ఆస్తి అమ్మేయడానికి ట్రై చేస్తూ ఉండగా గుమస్తాన్ని బెదిరించి నిజాన్ని రాబట్టడం, సుహాసిని దేవి ఆ సంస్థానానికి వారసురాలని, సుహాసిని దేవి వజ్రపాటి సుధాకర్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందని, ఒక కొడుకు పుట్టాడని గుమస్తా చెప్పినట్టు కౌశికి కేదార్ చెప్తాడు. సాక్ష్యాధారాల కోసం మంత్రసాని మంగమ్మని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు మంత్రసాని మంగమ్మని యువరాజ్ బెదిరించాడని, సాక్ష్యాధారాలు దొరకకుండా చేశాడక్క అని కేదార్ చెప్పగానే కౌశికి కోపంగా వచ్చి యువరాజ్ని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. నువ్వు మాట్లాడకురా అని యువరాజ్ని తిడుతూ ఉంటుంది. ఇక కేదార్ని వారసుడుగా ఒప్పుకుంటుందా కౌశికి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.